లేదన్నప్పుడు, ఆ అంశం చర్చకే లేనప్పుడు ఏ విధంగా అతని పైన సోషల్ మీడియాలో నిందారోపణలు చేస్తూ తన వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని చిత్రీకరిస్తూ ఐఏఎస్ అధికారిని అవమానపరిచిన దానికి జవాబు చెప్పండి అని చెప్తున్నాను. లేదు, చట్టపరంగా వారు ఇచ్చినటువంటి కేసును ఎదుర్కోమని చెప్తున్నాను నేను. నిన్నటి రోజు ఎలక్షన్ కోడ్ నడుస్తూ ఉంది. వారి జిల్లాకు ఎన్నికల అధికారిగా కూడా పనిచేస్తున్నారు. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదా కేటీఆర్ గారు మిమ్మల్ని అడుగుతున్నారు. ఎలక్షన్ కోడ్ వస్తే ఇప్పుడే నేను వస్తున్నప్పుడు చూసిన మా ఇందిరాగాంధీ గారి బొమ్మ కూడా ముసుగు వేసింది. వస్తున్నప్పుడు చూసిన ఈ మధ్యలో శిలాపలకలు వేసినాం. శిలాపలకలు అన్నిటి కూడా తెల్ల బట్టతో కొన్నక్కల ఆకుపచ్చ బట్టతో కప్పేసింది శిలాపలకలు సైతం. అలాంటిది మీ బొమ్మలతో ఉన్నటువంటి ఓ టీ స్టాల్ దగ్గర, అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ద్వారా కట్టినటువంటి ఎన్నికల కోడ్ ఉండద్దని చెప్పని అధికారులు చెప్తే తప్ప అని అడుగుతున్నాను. ఎన్నికల కోడ్ తర్వాత మళ్ళీ లేదు, నీకు నిజంగానే టీ స్టాల్ నడపాలని నిరుద్యోగి ఉంటే ఉపాధిని పోగొట్టాలని మాకు ఆలోచన లేదు. కేటీఆర్ గారి ఫోటో తీసేసి సరిపోతుండే కదా. దానిపైన ఈ ఎన్నికలు కూడినప్పుడు మీద బట్టేస్తే సరిపోతుండే కదా. ఎందుకు దీన్ని రాద్ధాంతం అంటున్నా? నేను లెక్క పెడుతున్నా, రాసి పెడుతున్నా, అసెంబ్లీలో కూర్చొని రాస్తున్నా, ఎవరెవరు మాట్లాడుతున్నారో. ఇంకా పెద్ద పెద్ద మాటలతోటి తప్పైంది మహాప్రభు అని అవాల్సింది పోయి లెక్క పెడుతున్నా, రాసి పెడుతున్నా, అసెంబ్లీలో కూర్చొని ఎవరెవరు మాట్లాడుతున్నారో చూస్తున్నాను. ఒకరేమో బ్లాక్ బుక్ అంటారు, ఒకరేమో రెడ్ బుక్ అంటారు, ఇప్పుడు కొత్తగా పింక్ బుక్ అంటున్నారు. అరే నీ 10 ఏళ్ళ అవినీతి అక్రమ పాలనలో రోజు 10 మంది మా కార్యకర్తలు అరెస్ట్ చేసినా భయపడలేమంటున్నారు. తప్పులు చేసింది మీరు, ఇంకా పొరపాట్లను సమర్థించుకునే విధంగా మాట్లాడడం ఏమాత్రం సబబు కాదంటున్నారు. ఎన్నికల కోడ్లో ఏ రాజకీయ నాయకుడి ఫోటో బయట ప్రపంచం ఉండకూడదని చెప్పని నియమ నిబంధనలు చెప్తుంటే ఆ మాత్రం కూడా తెలియకుండా మాట్లాడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతూ ఉన్నాం. ఇప్పటికైనా చట్టం తనపడతలు చేసుకుపోతుంది. ఎవరైతే కలెక్టర్ గారిని కించపరిచే విధంగా చేస్తున్నారు. వారిపైన కఠిన చర్యలు ఉంటాయి. మేము ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలను అమలుపరిచే విధంగా అన్యాక్రాంతమైనటువంటి వాటిని వెలుగులో తీసుకొచ్చే క్రమంలో వారిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా అసభ్యకరమైనటువంటి రోత పుట్టించే రాతలతో ట్రోలింగ్ చేస్తే భవిష్యత్తులో చూస్తూ ఊరుకోమన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా అవినీతి జరిగింది, అది కూడా వెళ్ళబోతుంది. రెండు అంతరాల బంగ్లా ఉన్నోళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ తీసుకుంటారే, అలాంటి వారికి వత్తాసు పలుకుతుంది. ఎన్నికల కోడ్ ఉందని తెలిసి ఈ విధంగా చేస్తున్నటువంటి వారిని వెనకేసుకొని రావడం కేటీఆర్ గారికి ఎంతమంది సబబు అనేది ప్రజలు విజ్ఞులు ఆలోచన చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, తప్పనిసరిగా సిరిసిల్ల ప్రాంతంలో జరిగినటువంటి భూ భాగోతాలు కానీ, డబుల్ బెడ్రూమ్లో జరిగినటువంటి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులను అప్పటికే వేసిన రోడ్డుకు తిరిగి రోడ్డు వేసినట్టుగా తీసుకున్న బిల్లు వివరాలే కానీ, మీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండు, మీరు ప్రభుత్వం ద్వారా ఇచ్చిన ఫండ్స్ అన్నీ కూడా భూ బకాసారుల మెక్కి వాటిని బయటకు తీస్తున్న కలెక్టర్ని ఈ విధంగా మనోవేదన గురి అయ్యే విధంగా చేయాలని చూస్తున్నారని నేను అడుగుతున్నాను. ఏ ప్రభుత్వం ఇలాంటి అధికారులకు అండగా ఉంటుంది, అండగా నిలబడుతుందని చెప్పని మాట చెప్తా ఉన్నా. ఇప్పటికైనా BRS పార్టీ వైఖరి మార్చుకోవాలి. ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్రమించారు, ఎవరైతే డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకి రెండు అంతస్తులు బంగ్లాలు ఉండి కూడా తీసుకున్నారో, ఎవరైతే ఇప్పటికే రోడ్లు వేసి బిల్లు తీసుకుని రెండోసారి బిల్లు తీసుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా తిరిగి ప్రభుత్వ సొమ్మును ఇచ్చేయండి. అంతేకాని ఈ విధంగా ప్రభుత్వం చెప్పేటువంటి, ప్రభుత్వం ద్వారా పనిచేసే అధికారులపైన వాళ్ళ మనోనిబ్బరాన్ని సడలించడానికి మీరు చేసే ప్రయత్నాలు చూస్తూ ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి దుకాణాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నడవాలి. ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయా లేవని అడగడం తప్ప అని ఒకటి. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు రాజకీయ నాయకుడు ఫోటో ఉండకూడదని చెప్పడం తప్ప. ఎన్నికల కోడ్ తర్వాత మనం అన్నీ కూడా ఇంతకు చెప్పిన జిల్లా పాలక సైతం మనం మూసేస్తున్నాం. దీన్ని ఏదో చిలువలు వలుగలు చిత్రీకరించడాన్ని మేము తప్పుపడతా ఉన్నాం.